కలిగిన ప్రతి ప్రాణాన్ని తృప్తిపరిచేటువంటి దేవా, నీ శ్రేష్టమైన వాక్యము చేత మమ్మల్ని తృప్తిపరిచి ముందుకు నడిపించమని వేడుకుంటూ కృప కలుగునుగాక అని ప్రార్థిస్తూ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల సమయంలో ప్రభులు వారి ప్రశస్తమైనటువంటి పాదాల చెంతకు పిలువబడిన ప్రభు సమాజమైన మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మరొకసారి నిండు హృదయపూర్వక ప్రేమ వందనాలు. లైవ్లో కూడా దేవుని మాటలు వింటున్నటువంటి బిడ్డలకి ప్రభు పేరిట నిండు శుభాలు తెలియచేసుకుంటా ఉన్నాం. నేటి ధ్యానము నిమిత్తం మనం చదువుకున్నటువంటి అమూల్యమైనటువంటి మాట లూకా సువార్త 12వ అధ్యాయం 15వ మాటలో చివరి లైన్ ఇలా ఉంది: ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదనను అనేటువంటి ఒక విలువైనటువంటి మాట. ప్రియ దైవజనాంగమా, మరి లోకంలో ప్రజలందరూ కూడా దేనికోసం ప్రాకులాడుతున్నారు అంటే కలిమి కోసం ప్రాకులాడుతున్నటువంటి ప్రజలను మనం చూస్తూ ఉన్నాం. అయితే కలిమి దేవుడు ఎవ్వడు అనేటువంటిది ఎట్టి పరిస్థితుల్లో మరి వాక్యం యొక్క సారాంశం కాదు, కానీ అదే సర్వస్వం కాదు. దానివల్ల మాత్రమే మానవుడు మరి శాశ్వత కాలం జీవిస్తాడనుకోవటం సబబు కాదు అనేటువంటి అర్థాన్ని ఇస్తూ దేవుడు తర్వాత ఒక చక్కని ఉపమానాన్ని ధనవంతుడి గురించి ఆయన చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పిల్లల లోకంలో కూడా ఒక మాట ఎక్కువగా మనం వింటూ ఉంటాం. మాట ఏంటంటే, దరిద్రుడికి ఆకలి ఎక్కువ, ధనవంతుడికి ఆశ ఎక్కువ. అయితే ఆశ కలిగిన ప్రాణాన్ని దేవుడు తృప్తిపరచడా అంటే ఖచ్చితంగా దేవుడు ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు. అట్ the same time ఆశ కలిగి ఉండాలి అని చెప్తున్నటువంటి దేవుడే మనకి ఇస్తున్నటువంటి ఆజ్ఞ ఏంటంటే దురాశ మాత్రం కలిగి ఉండకూడదు. దురాశ గర్భమును ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణాన్ని తెస్తుంది అనేటువంటి ఒక విలువైనటువంటి మాట. కాబట్టి మనం కలిమిలోనికి వెళ్ళటం అనేటువంటిది మన పని కాదు, మనల్ని కలిమిలోనికి తీసుకెళ్ళటం అనేటువంటిది ఖచ్చితంగా అది దేవుని పని. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి పాస్టర్ గారు అని అడిగినట్లయితే, దేవుడు మనకి ఇచ్చిన దాంతో మనము సంతృప్తి కలిగి ఉండటం నేర్చుకున్నట్లయితే ఆ సంతృప్తి మనల్ని శాశ్వతమైనటువంటి జీవములోనికి నడిపిస్తూ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఆర్జించడము, అనుభవించడం అనేటువంటి రెండు విషయాల గురించి మనం ధ్యానం చేయడానికి ప్రయత్నం చేసినట్లయితే ఈ రోజుల్లో ఆర్జించడానికి ప్రయాసపడినంతగా అనుభవించడానికి ప్రయాసపడుతున్నటువంటి ప్రజల్ని తక్కువగా మనం చూస్తూ ఉన్నాం. ఉదాహరణకి కోట్ల రూపాయల ఆస్తులు కలిగినటువంటి వారు అర్ధాయుష్తో చనిపోవడం అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయం. వాళ్ళని చూసినప్పుడు సాధారణంగా మన అనాలిసిస్ ఎలా ఉంటుందంటే, వాళ్ళకి పాపం ఆస్తి అయితే ఉంది కానీ అనుభవించేటువంటి ఆయుష్ వారికి లేదు అనేటువంటి మాట వెంటనే మనం అనడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. అయితే ఈ రెండిట్లో ఏది గొప్పది అంటే అనుభవించడం అనేటువంటిది చాలా ప్రాముఖ్యం. మరి 127వ సంకీర్తనలో మనం చూస్తూ ఉంటాం కదా, వేకువనే లేస్తున్నారట, చాలా రాత్రి అయిన తర్వాత పండుకుంటా ఉన్నారు అని చెప్పి చెప్పబడుతున్నటువంటి మాట. కాబట్టి దేవుడు మనకి ఇచ్చినటువంటి దాన్ని మనము అనుభవించడం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయంగా కనిపిస్తూ ఉంది. చాలామంది వారి రెక్కల కష్టార్జితాన్ని అనుభవించలేక బాధపడుతూ ఉంటారు. 128లో అనుకుంటాను, నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించదు అనేటువంటి ఒక విలువైనటువంటి మాట, శ్రేష్టమైనటువంటి వాగ్దానాన్ని దేవుడు మనకి చేస్తూ ఉన్నాడు. కాబట్టి మనం సంపాదించింది మనము ఆర్జించగలగాలి అనేటువంటిది దేవుడు మనకి ఇస్తున్నటువంటి ఒక శాశ్వతమైనటువంటి వాగ్దానంగా కనిపిస్తూ ఉంది. ఒకరోజు ఒక ధనవంతుడు అలా బీచ్ రోడ్డుకి వెళ్ళాడు. బీచ్ రోడ్డు అంటాం కంటే బీచ్లోనికి ఆ సముద్రాన్ని చూసి ఆనందించడానికి వెళ్తే అక్కడ చిన్న దోణిను వేసి ఆ దోణిలో చేపలు పట్టుకునేటువంటి ఒక జాలరిని చూశాడు. చూసినప్పుడు ఆయన చాలా ఆ దోణికి జారబడి కాలు మీద కాలు వేసుకుని ఇలా చేతులు వేసుకుని చాలా రిలాక్స్డ్గా అతను ఉండటాన్ని ఈ యొక్క కార్పొరేట్ ధనవంతుడు, మంచి వ్యాపారవేత్త అయినటువంటి అతను గమనించినప్పుడు ఈయన వెళ్ళి ఆ పేదవాడైనటువంటి జాలర్తో మాట్లాడటం ప్రారంభించాడు. మాట్లాడుతూ అన్నాడు, ఈరోజు నువ్వు చేపలు పట్టడానికి వెళ్ళవా అని అడిగితే ఆయన చెప్పినటువంటి సమాధానం, ఈ రోజుకి నాకు కావలసినటువంటి చేపలు నేను పట్టేశాను, కాబట్టి ఇంక నేను వెళ్ళను అన్నాడు. అయితే ఈ ధనవంతుడు అతనికి హితోపదేశం చేయడం ప్రారంభించాడు. అతను చేసినటువంటి హితోపదేశం ఏంటంటే, నువ్వు ఇలా దర్జాగా గడపడం కంటే ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి ఇంకా కొన్ని ఎక్కువ చేపలు పట్టుకోవచ్చు కదా అన్నాడు. ఈ రోజుకు కావాల్సి నేను పట్టుకున్నానని చెప్పాను కదా, మరలా ఇంకా పట్టుకున్నాను ఏం చేయమంటావు అన్నాడు. ఇంకా ఎక్కువ పట్టుకుంటే నీకు కొంచెం ధనం పెరుగుతుంది, అలా రోజు కాస్త ఎక్కువ నువ్వు వచ్చిన దానికంటే ఎక్కువ సంపాదించడం వల్ల నువ్వు ఇంకా ఎక్కువ బోట్లు కొనగలవు, ఇంకా పెద్ద పెద్ద వ్యాపారాలు చేయగలవు, ధనవంతుడు కాగలవు. ఎందుకు సమయాన్ని నువ్వు వ్యర్థపరుచుకుంటున్నావు అంటే, సరే మీరు చెప్పినట్లుగా నేను ఇంకో 10 బోట్లు కొంటాను, ఇంకా నేను ధనవంతుడిని అవుతాను, అయిన తర్వాత ఏం చేస్తామంటే చక్కగా అప్పుడు నువ్వు నీకున్నటువంటి ఆస్తిని అనుభవించవచ్చు అని చెప్పి ఆ హితోపదేశాన్ని చేసిన వెంటనే ఆ పేదవాడైనటువంటి జాలర్ అన్నాడు, ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను అన్నాడు. ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను, బహుశా అతను పట్టవలసినటువంటి చేపలు ఒక పూటలో పట్టుకున్నాడు. మధ్యాహ్నం నుంచి తను పట్టుకున్నటువంటి చేపలను అతను ఏం చేస్తున్నాడంటే అనుభవిస్తూ ఉన్నాడు.
అప్పుడు అతనికి అర్థమైనటువంటి విషయం, ధనవంతుడికి అర్థమైనటువంటి విషయం ఏంటంటే, మరి వారుకున్నటువంటి రిలాక్స్, లేకపోతే వారుకున్నటువంటి సంతృప్తి, వారుకున్నటువంటి ఆనందం నిజమైనటువంటి ధనవంతులకు ఉందా అంటే, ధనవంతుల యొక్క ఫోకస్ ముందుగా చెప్పాను కదా, ధనవంతుడికి ఆశ ఎక్కువ అన్నట్టుగా వారు ఆర్జించడానికి ప్రయాసపడినంతగా మరి ఆర్జించిన దాన్ని వాళ్ళు అనుభవిస్తున్నారంటే అనుభవించలేక అర్ధాంతరంగా అనారోగ్యాలతో బాధపడుతూ చనిపోతున్నటువంటి పరిస్థితులు మనం చాలా చూస్తాం. అందుకని వాక్యం చెప్తుంది, ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదు. అంటే మనకి కలిమి ఉన్నంత మాత్రాన మనం దీర్ఘాయుష్మంతులం అయిపోతాం అనేటువంటిది ఎట్టి పరిస్థితుల్లో కానే కాదు. చూడని తర్వాత దేవుడు ఆ ఉపమానాన్ని చెప్తూ ధనవంతుడికి ఆస్తి విపరీతంగా వచ్చింది, పంట బాగా పండింది కాబట్టి ఇక నుంచి నా పంటను నేను అనుభవిస్తాను, కొట్లను పెంచుకుంటానని తనలో తను అనుకుంటా ఉంటే దేవుడు అతనికి పెట్టినటువంటి పేరు ఏంటంటే మరి వెర్రివాడ అనేటువంటి మాటను చెప్తూ ఈ రాత్రికే వారు నీ ప్రాణాన్ని అడుగుతున్నారు, ఇప్పుడు నువ్వు చనిపోతే నీ పరిస్థితి ఏంటనేటువంటి ఒక ప్రశ్నను దేవుడు అడగటం ద్వారా, అంటే వాడు కూడా ఆస్తిని సంపాదించుకోగలిగాడు, కలిమిని విస్తరింప చేసుకోగలిగాడు, కానీ వాటిని అనుభవించేటువంటి ఆశీర్వాదం అతనికి లేదు అనేటువంటి విషయాన్ని దేవుడు ఆ యొక్క ఉపమానంలో చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అయితే నా ప్రియ దైవజనగమా, ఈరోజు నా యొక్క ఉద్దేశం ఏంటంటే, ఒకవేళ మాకు ఆస్తులు లేవు అనేటువంటి బాధ, మాకు లేకపోతే కలిమి లేదనేటువంటి బాధ కంటే దేవుడు ఈ రోజు ఇచ్చిన దాంతో మనం సంతృప్తిగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ఏమంటే ఏ విధమైనటువంటి బాధ దిగులు లేకుండా గడపగలుగుతున్నామంటే, దేవుడు మనకి ఇచ్చిన కష్టార్జితాన్ని మనం అనుభవించగలుగుతున్నామంటే దానికి మించినటువంటి శ్రేష్టమైన ఆశీర్వాదం మరొకటి లేదు. ఈ విషయాన్ని సొలొమోను కూడా చాలా చక్కగా వివరిస్తున్నారు. తన చేతులతో కష్టపడి తన రెక్కల కష్టార్జితాన్ని అనుభవించడం కంటే శ్రేష్టమైనటువంటి దీవెన మరొకటి లేదు అనేటువంటి విషయాన్ని సొలొమోను కూడా చాలా చక్కగా వివరిస్తూ ఉంటాడు. కాబట్టి నా ప్రియ దైవజనాంగమా, ఒకవేళ ధనము లేదు అనేటువంటి బాధ మనల్ని బాధ పెడతా ఉంటే నేను అంటాను, ధనము లేకపోయినా సమయానికి మనకు కావలసినంత ధనమునిచ్చేటువంటి దైవాన్ని మాత్రం మనం కలిగి ఉన్నాం అనేటువంటి విషయంతో మనం సంతృప్తి పొంది ముందుకు సాగుదాం. మరి కలిమి విస్తరించినంత మాత్రాన అది జీవానికి మూలము కాదు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ, ఆర్జించుట అనే దాని మీద మనం దృష్టిని పెట్టి మనం ఉన్నదాన్ని అనుభవించకుండా, ఏమంటే ఒక సంతోషకరమైనటువంటి జీవితం లేకుండా హర్రిబర్రిగా ముందుకు సాగటం కంటే దేవుడు మనకి ఇచ్చిన దాంతో సంతృప్తి పడటానికి మించినటువంటి సంపద మరొకటి లేదు. Contentment is a best wealth అంటూ ఉంటారు. ఏమండి, సంతృప్తికి మించిన సంపద మరొకటి లేదు గనక దేవుడిచ్చిన దాంట్లో మనం సంతృప్తి చెంది మరి దేవుణ్ణి ఆశ్రయించి దేవుని సన్నిధిలో ఆయన శ్రేష్టమైన ఆశీర్వాదాలతో ముందుకు సాగడానికి ప్రయత్నం చేద్దాం. ఈ కొద్ది మాటలను దేవుడు మన వినికిడిలో ఈ ఉదయకాల సమయంలో దీవించునుగాక. తలలో వంచండి, ఒక చిన్న ప్రార్థన చేద్దాం.
మహాపరిశుద్ధుడు అయినటువంటి దేవ, నిత్యుడు తండ్రి, నజరేయుడైన యేసు, మీ పరిశుద్ధ ప్రశస్త పాదాలను నీ ప్రజలమైన మేము ఈ విధంగా ఈ ఉదయకాల సమయంలో సమీపించగలిగేటువంటి కృపను దయచేసినందుకు వందనాలు. ఒకని కలిమి విస్తరించుట చేత అది జీవమునకు మూలము కాదు అనేటువంటి మీ మాటను బట్టి మీకు వందనాలయ్యా. మీరు మాకు ఇచ్చిన దాంతో సంతృప్తి చెంది నైనా మీరు మాకు ఇచ్చిన దాన్ని అనుభవిస్తూ మిమ్మల్ని స్తుతిస్తూ నైనా మీలో గడిపి శేష జీవితాన్ని నైనా శ్రేష్టమైన ఆశీర్వాదాలతో గడపగలిగేటువంటి ఆ సంతృప్తి అనేటువంటి అనుభవాల్లోనికి నేను నీ ప్రజలమైన మమ్మల్ని అందరినీ నడిపించండి. ఇదిగో తండ్రి, సంతృప్తి లేని జీవితం ఇదిగో తండ్రి అది ధన్యకరమైన జీవితం కానే కాదు కనుక నేను ఒకవేళ మేము ఇతరులంతటి ధనవంతులము కాదేమో, కానీ ప్రభా దైవం అనేటువంటి మిమ్మల్ని కలిగినటువంటి ఐశ్వర్యవంతులం అనే గొప్ప విషయాన్ని మేము గ్రహించి ఇదిగో తండ్రి క్రీస్తు యేసునందు మహిమలో ప్రతి అవసరత తీర్చబడును అనేటువంటి వాగ్దానాన్ని మేము చేతపట్టుకొని మీరు మాకు ఇచ్చినటువంటి దాంతో సంతృప్తి చెంది శ్రేష్టమైన జీవన శైలిని ఈ లోకంలో కొనసాగించడానికి కావలసిన కృప మీరే దయచేయమని వేడుకుంటూ నీ కృప కలుగునుగాకని ప్రార్థిస్తూ దేవా మా ప్రార్థనలు విన్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి ఈ ప్రార్థనలన్నీ అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. యేసు రక్తమే జయం.